Hi everyone, welcome to our channel. ఎంతో టేస్టీ అండ్ యమ్మీ అటుకుల చుడువ ఎలా చేయాలో చూసేద్దాము. ఇలా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనం దీన్ని ఈవినింగ్ స్నాక్ టైంలో పిల్లలకి ఇస్తే వాళ్ళు చాలా చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటారు. చూడండి ఎంత బాగా ఉందో, పొడి పొడిలాడుతూ. నేను చెప్పిన ప్రాసెస్లో చేసి పెట్టండి, పిల్లలు చాలా చక్కగా తింటారు. దీనికి మనం ఇక్కడ మార్కెట్లో మనకి పేపర్ అటుకులను దొరుకుతాయండి, అవి తీసుకోవాలి. చూడండి ఇలా ఉంటాయి. వీటిని మనము ఒకసారి జస్ట్ డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఎక్కువసేపు వేయించుకోవాల్సిన పని ఏమీ లేదు. జస్ట్ ఒక 2 మినిట్స్ మనం వేయించేసుకుంటే సరిపోతుంది. ఇట్లా కొంచెము ష్రింక్ అయినట్టు అవుతాయి, అప్పుడు మనం ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు మాత్రం చేయకండి, మాడుతాయి తొందరగా. తొందరగా ఇట్లా కింద నుండి పై వరకు మిక్స్ చేస్తూ ఒకసారి డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూడండి కొంచెం ఇట్లా డ్రైగా అయిపోయాయి అటుకులు. ఇప్పుడు మనము దానిలో కావాల్సిన పోపు రెడీ చేసుకుందాము. అలా డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాక ఇట్లా మనకి తగినంత ఆయిల్ తీసుకోవాలి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత మనం దానిలోకి పల్లీలను వేయించుకోవాలండి. పల్లీలు మంచిగా వేగేంత వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. చాలా సింపుల్గా అంటే సింపుల్గా చేసేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఇలా అంతా మంచిగా పల్లీలు వేగేంత వరకు డ్రై రోస్ట్ చేసి ఒక్కొక్కటిగా మనము వేయించేసి పక్కన పెట్టుకుందామండి. చూడండి పల్లీలు మంచిగా కలర్ వచ్చేసింది. ఇలా అయినప్పుడు మనం తీసేసుకోవాలి. పక్కన సౌండ్ వస్తే ఇగ్నోర్ చేసేయండి, పక్క ఇంటి వాళ్ళండి, ఏదో సౌండ్ వస్తుంది, ఇగ్నోర్ చేసేయండి. ఇక్కడ తర్వాత మనము పుట్నాలను కూడా వేసేసుకొని మంచిగా వేయించుకోవాలి. మాడనివ్వకండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచిగా ఒకదాని తర్వాత ఒకటి మనం ఇలా క్రిస్పీగా చేసేసుకోవాలి. పుట్నాలు, పల్లీలు, అలాగే కాజు వేసుకుందాము.
మీకు ఎవరికన్నా తెలుసా అండి ఈ రెసిపీ? మీకు తెలిసినట్లయితే నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఒకవేళ తెలిసినట్లయితే మీరు కూడా ఇలాగే చేస్తారా, లేకపోతే ఇంకా వేరే మెథడ్ ఏదైనా ఫాలో అవుతారో అది కూడా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ఈ రెసిపీ కంపల్సరీ ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూడండి, ఇలా పుట్నాలన్నీ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు మనం నూనెలో మంచిగా మిక్స్ చేస్తూ మాడకుండా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. చూడండి, వేగిపోయాయి. ఇలా నెమ్మదిగా మంచిగా ఒకదాని తర్వాత ఒకటి మంచిగా వేయించేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ కాజు వేసుకుందామండి. కాజు ఆప్షనల్ అండి, మీరు వేసుకుంటే వేసుకోండి. ఇలా వేసిస్తే తినని పిల్లలు కూడా అందులోనే మిక్స్ చేస్తాం కాబట్టి, అలాగే ఆయిల్లో కూడా కొంచెం ఫ్రై అవుతాయి కాబట్టి తినేస్తారు. కాజు కూడా మంచిగా డ్రై ఆయిల్లో మంచిగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఎక్కువ వేయించొద్దండి, కరెక్ట్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని మంచిగా కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇందులో నేను ఆనియన్స్ కూడా వేస్తానండి. కొందరు వేస్తారు, కొందరు వేయరు, బట్ నేను వేస్తాను. అవి మంచిగా మనము బిర్యానీలో కదా డ్రై ఆనియన్స్ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో బ్రౌన్ ఆనియన్స్, అలానే ఆనియన్స్ని కూడా అంతే బ్రౌన్గా మనము ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మనం ఈ చుడువాని 15-20 డేస్ బయట పెట్టుకోవచ్చండి. 15-20 డేస్ మనం హాయిగా ఎంజాయ్ చేయవచ్చు. ఇప్పుడు అందులో కావాల్సినవి ఎండుమిర్చి వేస్తున్నానండి. మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. అలాగే ఆనియన్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ వేసుకోండి, మంచిగా డ్రై బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోండి. అప్పుడు టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది అటుకులు. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నానండి. అలాగే మనము ఇక్కడే సాల్ట్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఈ పోపు అంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న అటుకులు ఉంటుంది కదండి, అందులో వేసేసి చేత్తోటే మంచిగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అటుకుల చుడవ రెడీ అయిపోతుంది. ఎలాంటి శ్రమ అవసరం లేదండి. జస్ట్ ఇలా పోపు వేసేసుకొని అందులోకి మిక్స్ చేసేసుకుంటే ఎంతో సూపర్గా ఈజీగా మనం అటుకుల చుడువ ఎంతో టేస్టీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా చేసి పెడితే పిల్లలకి ఈవినింగ్ స్నాక్ టైంలో ఇవ్వచ్చు. వాళ్ళు స్కూల్ నుండి రాగానే మంచిగా ఇవి మనం ఇచ్చినట్లయితే పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు.
ఇవన్నీ వేసాం కాబట్టి చాలా కలర్ఫుల్గా ఉంటాయి అటుకులు కూడా. చూడండి, ఇక్కడ కొద్దిగా పసుపు, అలాగే తగినంత సాల్ట్ కూడా ఇక్కడ యాడ్ చేసుకోండి. మీరు ఎంత క్వాంటిటీ అటుకులు తీసుకుంటారో దానికి సరిపోయేంత మనం సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడే ఇలా పోపులోనే వేసుకోండి సాల్ట్. అప్పుడే అంతా మనం మిక్స్ చేసినప్పుడు అటుకులకు మంచిగా పట్టుకుంటుంది. ఎక్కువ వేయాల్సిన పని లేదండి సాల్ట్, అటుకుల్లో కూడా కొద్దిగా ఉంటుంది కాబట్టి సాల్ట్ చెక్ చేసి చూస్తూ వేసుకోండి. చూడండి, ఆనియన్స్ అనేవి మొత్తం ఇట్లా మనకి బ్రౌన్ ఆనియన్స్ లాగా కావాలి. అప్పుడే మనం స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ని మనము బ్రౌన్ అయ్యేంత వరకు వేయించుకుంటేనే మనం 15-20 డేస్ బయట పెట్టినా కానీ టేస్ట్ చేంజ్ అవ్వకుండా చాలా బాగుంటుంది. ఇంకా కొద్దిగా ఫ్రై అవ్వాలండి ఆనియన్స్. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారండి. అలాగే కరివేపాకు ఇక్కడ లాస్ట్లో కూడా కొద్దిగా యాడ్ చేస్తున్నాను. ఇంకా ఆఫ్ చేస్తాం స్టవ్ అనే ముందు యాడ్ చేసుకున్నా కానీ కరివేపాకు తొందరగా మనకి ఫ్రై అయిపోతుంది కాబట్టి ఇంకా లాస్ట్లో కొద్దిగా యాడ్ చేస్తున్నాను. కరివేపాకు ఎక్కువ వేసుకుంటేనే చాలా బాగుంటుంది, ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా. సో ఎక్కువ కరివేపాకు ఉన్న వాళ్ళు ఎక్కువ యూస్ చేయండి. చూడండి, ఇక్కడ ఆనియన్స్ అన్నీ మంచిగా ఇలా చూడండి బ్రౌన్గా అయిపోయాయి కదా. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనము కొద్దిగా చల్లారిన తర్వాత ఈ పోపుని మనం ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న అటుకుల్లో వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూడండి, ముందుగా మనం అన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, అవన్నీ మనం ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న అటుకుల్లో వేసేసుకోవాలండి. అలాగే పోపును కూడా వేసుకోండి. మంచిగా కింది నుండి పై వరకు చేతులతోటే మంచిగా మిక్స్ చేసుకోండి.
పోపు ఉంది కదా, అది కూడా ఇందులోకి వేస్తున్నానండి. చూడండి, ఇలా వేసేసుకొని కొంచెం పెద్ద బేసిన్ లాంటిదే తీసుకోండి, మనకి మిక్స్ చేయడానికి మంచిగా సరిపోతుంది. అటుకులు కూడా విరిగిపోకుండా మంచిగా పెద్ద దాంట్లో కలుపుకుంటేనే మనకి బాగుంటుందండి, విరగకుండా అట్లనే పుల్లలు పుల్లలుగా బాగుంటాయి. చూడండి, ఇలా కింద నుండి పై వరకు మిక్స్ చేస్తూ చేతులతో మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, చాలా సింపుల్గా ఎమ్మీగా చేసేసుకోవచ్చు అటుకుల చుడువాని. మీకు ఎవరికైనా తెలియకపోతే ఈ రెసిపీ కంపల్సరీ ఫాలో అవ్వండి, కంపల్సరీ చేసుకోండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అన్నీ మిక్స్ చేశాక ఫైనల్ లుక్ చూడండి ఎంత ఎమ్మీగా కనిపిస్తుందో. ఎల్లో కలర్ పేపర్ అటుకులు, పేపర్ చుడువ, పేపర్ అటుకుల చుడువ రెడీ అయిందండి. ఈవినింగ్ స్నాక్ టైంకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళు ఒకసారి ఈ మెథడ్ ఫాలో అవుతూ చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఎలా చేయాలో నా ఛానల్ ఫాలో అవ్వండి రెసిపీస్ కోసం. ఓకే ఫ్రెండ్స్, నా రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చూడండి, ఎమ్మీ అండ్ టేస్టీ అటుకుల చుడువ సూపర్ అంటే సూపర్ ఉందండి టేస్ట్. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. మరి ఇంకెందుకు లేట్, మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Okay friends, thank you for watching.